అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది ఛాంపియన్ మూవీ, తెలుగు మూవీకి సంబంధించినటువంటి రివ్యూ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియోగా భావించండి. హీరో శ్రీకాంత్ కొడుకు, అదే అండి పెళ్ళి సందడి హీరో శ్రీకాంత్ కొడుకు ఈ సినిమాలో హీరోగా చేశాడు. ఇది ఎంటర్టైన్మెంట్ పార్ట్గానే చూసే ప్రయత్నం చేయండి. సినిమాలో లాజిక్లు, హిస్టారికల్ అయితే చూసే ప్రయత్నం చేయొద్దు. ఒక తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి ఘట్టాలని లింకప్ చేసుకుని ఒక ఫుట్బాల్ ప్లేయర్ ఎవరైతే ఉన్నారో ఆ ఫుట్బాల్ ప్లేయర్ విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అతని నేపథ్యం విదేశాలకు వెళ్ళే ప్రయత్నం జరగలేదు. సో తెలంగాణ రాష్ట్రంలో మనం చూసాం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం చాలా కథనాలు ఉన్నాయి. సో చరిత్రని యాజ్టీజ్గా తీసే దమ్ముకు ధైర్యం కొంతమంది ఉంటుంది, చరిత్రకి కల్పితాలతో చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాస్తవ చరిత్రని కొన్ని ఊహాత్మక సంఘటనలు పెట్టి తీసేవాళ్ళు చూస్తూ ఉంటాం. జనరల్గా ఈ ఛాంపియన్ మూవీకి సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం, తెలంగాణ తొలి దశ 1969 జరిగింది, మలి దశ 1999 2001 నుంచి స్టార్ట్ అయింది, 2014 దాకా జరిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో తెలంగాణ సాయుధ పోరాటం భారతదేశానికి స్వతంత్రం ఆగస్టు 15 1947లో వస్తే, హైదరాబాద్ సంస్థానానికి సంబంధించి హైదరాబాద్ ఇప్పుడున్నటువంటి తెలంగాణ, అటు ఆంధ్రాలో ఉన్నటువంటి బోర్డర్, కృష్ణా జిల్లా బోర్డరు, అదేవిధంగా కర్ణాటకలో కొన్ని జిల్లాలు, 2-3 జిల్లాలు అనుకుంటాను, మహారాష్ట్రలో 2 to 5 districts జిల్లాలు, ఈ తెలంగాణ హైదరాబాద్ తెలంగాణ సంస్థానం నుండి హైదరాబాద్ సంస్థానంలో ఉండేది. ఇక్కడ అజనే బాంచనంటూ బతకలేక బతుకుతున్న తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి ఏమంటారు దాన్ని, జీవన పోరాట సమస్యగా మనం దీన్ని చూడాలి. దీన్ని రైతాంగ పోరాటం అన్నారు, కానీ అందులో రైతాంగ పోరాటం అనేది ముద్ర వేశారు, కానీ జరిగిందంతా కూడా రైతు కూలీలే ఈ ఉద్యమంలో చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారనేది మనకు అర్థమవుతుంది. ఈ మూవీకి సంబంధించి ఈ తెలంగాణ సాయుధ పోరాటంతో లింకప్ ఉంది. ఒక తెలంగాణ చరిత్రలోనే, హైదరాబాద్ సంస్థానం చరిత్రలోనే ఒక చీకటి చీకటి రోజు, దానికి సంబంధించిన ఘట్టాలు మీ దృష్టికి తీసుకురావడం ఈ సినిమా యొక్క ఉద్దేశంగా మనకు కనపడుతూ ఉంటుంది. భారతదేశానికి ఇప్పటికే చెప్పినట్టు 47 ఆగస్టు 15 స్వతంత్రం వస్తే, అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్, జూనాగఢ్, అదేవిధంగా హైదరాబాద్ సంస్థానానికి సంబంధించి తర్వాత భారతదేశంలో ఇండియన్ యూనియన్లో విలీనమైనవి. ఈ దేశంలో 5560 560 సంస్థానాలు ఉంటే వాటిని విలీనం జరిగినప్పటికీ కూడా ఈ మూడు సంస్థానాలు విలీనం కాల. జూనాగఢ్ భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ జూనాగఢ్ని చేసుకోవడం, దాని తర్వాత హైదరాబాద్, జమ్మూ కాశ్మీర్ సమస్య ఈ లేటెస్ట్గా సమస్య పరిష్కారం అయినట్టుగా ఉంది. కొంత పాక్ ఆక్రమిత కాశ్మీర్గా ఉన్నది అది. పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్కి సంబంధించి కొంత పాకిస్తాన్, కొంత భారతదేశానికి మధ్యలో ఉన్నది కాబట్టి అది ఉమ్మడి సమస్యగా ఉంది. వాళ్ళు కొంత ఆక్రమించుకున్న తర్వాత ఆ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్ పరిపాలించే రాజా సింగ్ ఎవరైతే ఉన్నారో భారతదేశంలో విలీనం కోసం వస్తారో తను ఇండిపెండెంట్గా ఉందాం అనుకున్నాడు. సో అదొక భాగం అయితే భారతదేశంలో నడి మధ్యలో, అదే బోర్డర్ కాదు సరిహద్దు కాదు, సో నడి మధ్యలో ఉన్నోళ్ళు ఇండిపెండెంట్గానే ఐక్యరాజ్యసమితి దాకా వెళతాడు ఆయన నైజాం నవాబు. సో దాదాపుగా 400 ఏళ్ళ నుంచి 800 ఏళ్ళ దాకా పరిపాలన చేసినట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. వందల వేల సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి చరిత్ర కూడా సంస్థానాలకు సంబంధించినటువంటి వాటిగా ఉన్నది. ఈ దేశంలో అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థానాల్లో ఈ మూడు సంస్థానాల్లో విలీనం కాలేదు. ఈ ఐక్యరాజ్యసమితిలో పెట్టి స్వతంత్ర దేశంగా అట్లా చెప్పాల్సి వస్తే ముస్లిం దేశంగా కోసం ప్రయత్నం చేశాడు. సో ఇక్కడ సాయుధ పోరాటం ఎర్రజెండాలు కానీ ఇతర పార్టీలు సాయుధ పోరాటం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అంటే కాంగ్రెస్ కూడా పెద్ద ఎత్తున నైజాం వ్యతిరేకంగా పోరాడినటువంటి సందర్భం మనం చూసాం. నేను గోరెక్కడి తన కొడుకు నైజాం సర్కారు అనేది దీని సారాంశంగా ఉంది. దీన్ని ఇంత ఇదిగా చెప్పుకోగలుగుతున్నాం అంటే ఈ బైరాంపల్లితో పాటు ఇక్కడ ఖమ్మం జిల్లా లక్ష్మీపురం, గోవిందాపురానికి సంబంధించి కూడా సంఘటనలు మనం చూసినప్పుడు అంటే ప్రజల్ని భయభ్రాంతులు చేయటం కోసం ఆనాడు ఒక కొరియర్ వ్యవస్థలో ఒక యంగెస్ట్, ఒక నూనూగు మీసాలు ఉన్నటువంటి ఒక యంగెస్టర్ని కేకేని అరెస్ట్ చేసినప్పుడు కొన్ని ఆయన సంచిలో దొరికినటువంటి ఆధారాలతోనో లేకపోతే అక్కడ వాళ్ళని పట్టుకొచ్చి ఒక 7 మందిని పట్టుకొచ్చి వాళ్ళని తీసుకుపోయి చంపి లారీ వెనక, ఆ రోజుల్లో లారీలు ఉండే ఆ లారీలు వెనక ఈడ్చుకుంటూ వెళ్ళినటువంటి సందర్భాన్ని శవాలను మనం చూసాం. అందులో 7 మందిలో 8వ మంది మా తాతయ్య గారు ఉన్నారు, టీవీకే తమ్మారపు వెంకటకోటయ్య గారు. ఆయన అన్నం క్యారేజ్ తీసుకురావడానికి వెళ్ళడం వల్ల ఆ విధంగా ఆయన ఇదయ్యాడు. మేమంతా ఉన్నాం. సో తెలంగాణ సాయుధ పోరాటం లేకపోతే భారతదేశ స్వతంత్ర ఉద్యమానికి సంబంధించి మా యొక్క ఇది ఉన్నదనేది, కాంట్రిబ్యూషన్ ఉన్నదనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సో ఇదంతా బాగుంది. తెలంగాణ సాయుధ పోరాటం తొలి దశ మలి దశ, అది నేనున్నాను మలి దశకు సంబంధించి కేసులు ఫేస్ చేసాం, అదొక భాగం. సో తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించి మనం చెప్పుకునేటువంటి సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు ఛాంపియన్ మూవీకి సంబంధించి తెలంగాణ సాయుధ పోరాటంలో బైరాంపల్లి అనేది ఉంటుంది. చరిత్ర ఏంటంటే అక్కడ ఉన్నటువంటి రజాకార్ని పోలీసు అనేవాళ్ళు, నైజాం పోలీసు రజాకార్ల పేరుతో పిలువడేవాళ్ళు. అకృత్యాలు అన్నీ ఉండే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో దొరలు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు, ఫ్యూడల్, పటేల్, పట్వారి వ్యవస్థతోని జనాన్ని పీడించుకు తినేటోళ్ళు. అదేవిధంగా వివిధ వృత్తి కులాలు ఆ లోకల్ దొరలకి, జమీందారులకి, జాగీర్దారులకి, పట్టేదారులకి, గుత్తేదారులకి సేవలు చేయటం కోసమే పుట్టినట్టుగా అజనీ బాంచినట్టు బతకలేక బతుకుతున్నటువంటి ప్రజలు తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తాను. సో ఈ క్రమంలోనే ప్రజల నుంచి దున్నేవాడికి భూమి కావాలని, కష్టించే వారికి ప్రతిఫలం దక్కాలని, కనీస గిట్టుబాటు ధరలు రావాలనేది ఈ విధమైనటువంటి వ్యవస్థ ఉండాలని చెప్పేసి ఉండేది. సో ప్రపంచం అంతా ఇవాళ 100కి 80%, 100కి 80% కాదు, 100కి 90% ప్రజాస్వామ్యం పెడతా ఉంది. రాచరిక, నిరంకుశ, నికృష్ట పరిపాలన పోయి ఆ కోటల గోడలకి గబ్బిళాలు బూజులు బట్టి ఇలా ప్రపంచం అంతా ముందుకు వెళ్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ సాయుధ పోరాటంలో ఘట్టాన్ని ఈ ఛాంపియన్ మూవీలో ప్రధానమైనటువంటి ఎజెండాగా తీసుకున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఇందులో బైరాంపల్లి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో బైరాంపల్లి అనే గ్రామం ఉంటుంది. అక్కడ వందలాది మందిని కట్టేసి రజాకార్ పోలీసు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం కాదు, అందరినీ కాల్చి చంపేశారు. ఆ గ్రామానికి వాళ్ళ పిల్లలున్న ఫ్రీడమ్ ఫైటర్ పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి పెద్ద ఎత్తున నాతో సహా డిమాండ్ చేసినటువంటి నేపథ్యాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈ బైరాంపల్లికి సంబంధించినటువంటి సంఘటన ఇది. నిజాం రజాకార్ పోలీసు ఎవరైతే ఉన్నారో, నిజాం రజాకార్లు అంటారు, వాళ్లే పోలీసు వాళ్ళు. వాళ్ళు ఆ విధంగా ఈ తెలంగాణ సంస్థానం, రాష్ట్రం అంటే ఇప్పుడు అంటున్నాం తెలంగాణ హైదరాబాద్ సంస్థానం, తెలంగాణ సంస్థానం అంటే హైదరాబాద్ సంస్థానంలో అక్కడ ముస్లిమ్స్ పరిపాలన చేస్తూ ఉంటే 15% అయినటువంటి ఉర్దూ భాషను అధికార భాషగా, తెలుగు పెద్ద ప్రాధాన్యత లేకుండా ఉర్దూ మీడియం స్కూల్స్తో ఆ విధంగా జీవితాలు గడుస్తూ ఉండే. ఒకవైపు పంటలు పండినా పండకపోయినా నైజాం నవాబు పన్నులు శిస్తులు వసూలు చేస్తుంటే, గ్రామీణ ప్రాంతాలకు వచ్చినప్పుడు వాళ్ళ గుమస్తాలు, వాళ్ళ గుత్తేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పటేలు, పట్వారీలు, మున్సూబులు, లేకపోతే జమీందారులు, దొరలు, వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళు పటేళ్ళు, పట్వారీలు, దేశముఖులు, దొరలు, జమీందారులు, వీళ్ళంతా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల్ని ఆడు ఒక రోజల్లా తిరిగి నడిచినా కూడా ఈ చివరి నుంచి ఆ చివరికి పోడు. వందలాది వేలాది ఎకరాలు వాళ్ళ ఆధీనంలో ఉండేది, ఈ క్రమం ఉండేది. సో ఇట్లా జరుగుతున్నటువంటి క్రమంలో ఆ రోజు లోకల్ ప్రజలు లెఫ్టిస్ట్ల, రైటిస్ట్ల, సెంట్రిస్ట్ల పోరాటం అయితే చేశారు. ఈ పోరాటంలో ఇప్పటికే చెప్పినట్టుగా 1947 ఆగస్టు 15 దేశానికి స్వతంత్రం వస్తే, సెప్టెంబర్ 17వ తారీఖు 1948లో తెలంగాణ సంస్థానానికి విముక్తమైంది. ఇండియన్ యూనియన్లో విలీనం కావటం వల్ల ప్రజలకి హక్కులు వచ్చినాయి. సో బ్రిటిష్ వాడు గుమస్తా, బ్రిటిష్ వాడు ఏజెంట్గా నైజాం నవాబు వ్యవహరించినటువంటి సందర్భం. సో మూవీకి సంబంధించి వచ్చినప్పుడు ఛాంపియన్ మూవీకి సంబంధించి సో బైరాంపల్లి సంఘటనలు తీసుకొని చేశారు. చరిత్రని వక్రీకరించారని చెప్పొచ్చు, లేకపోతే చరిత్రకి వీళ్ళ పన్న ఇది చేశారు. హీరో ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్ కొడుకు, అతను తండ్రి ఒక సైనికుడిగా మనకి కనిపిస్తాడు. దుల్కర్ సల్మాన్ దుల్కర్ తండ్రిగా కనిపిస్తాడు. సో ఇందులో సుభాష్ చంద్రబోసు టీంలో వాళ్ళుగా. సో తనకి తల్లి చనిపోయి తండ్రి ఉంటే తండ్రి ఉద్యోగం పర్పస్ ఒక హోటల్లో బతుకుతూ ఉంటాడు హీరో. ఈ క్రమంలోనే బ్రతికేటువంటి క్రమంలోనే ఏదైతే ఉంటుందో తనకి ఫుట్బాల్ అంటే ఇష్టం, ఫుట్బాల్ ఆడుతూ ఉంటాడు.
సో స్టేట్ లెవెల్లో గవర్నమెంట్ నైజాం నవాబుకు సంబంధించినటువంటి ప్రతినిధులతోనే ఆడి గెలుస్తాడు, గెలిపిస్తాడు. ఈ క్రమంలో వాళ్ళు ఇంగ్లాండ్ తీసుకెళ్తా అంటే ఫుట్బాల్ క్రీడ అనేది మొదటి నుంచి ప్రాచుర్యం ఉండేది. ఇప్పుడు క్రికెట్, ఇతర గేమ్స్ అనేది వచ్చినాయి. సో పాఠశాల స్థాయి నుంచి ఒక జాతీయ క్రీడా విధానం ఒకటి ఉండాలనేది మనం మొదటి నుంచి డిమాండ్ చేస్తాం. ఖాళీగా ఉన్న పీఈటీ పోస్టులు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు భర్తీ చేయడం వల్ల ఆ విధంగా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అనేక పథకాలు, అంతర్జాతీయ స్థాయిలో కూడా పథకాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఇంటర్నేషనల్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ జరిగినప్పుడే మన గేమ్స్ గుర్తుకొచ్చి మా పిల్లలంతా లాయర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, ట్రిపుల్ ఐటీలు, ఐటీలు అట్లా రావాలి, నెలకి లక్ష, నెలకి కోటి అట్లా రావాలని మా ఇంటి ఎదురుగా వాళ్ళకి, ఇతర ఇళ్లలో వాళ్ళు మాత్రం గేమ్స్ కావాలంటే కాదు. సో రిజర్వేషన్స్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి 3% రిజర్వేషన్ ఇచ్చేయండి. ఆ విధంగా వాళ్ళు కెరీర్గా ఎంచుకోవడానికి, అదేవిధంగా గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ద్వారా ప్రజలు ఇప్పటికే స్థూలకాయాలు ఎక్కువైపోతున్నాయి, షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్స్ అవుతున్నారు కాబట్టి ఫిట్నెస్ వైపు కూడా ఉంటుంది. కాబట్టి గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి ప్రయారిటీ ఇవ్వాలని తెలియజేసుకుంటూ, సో ఈ బైరాంపల్లికి సంబంధించింది నిజాం రజాకార్ సైన్యాలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో కట్టేసి కాల్చి చంపినటువంటి నేపథ్యంలో 500 మందికి పైగా, 400-500 మందికి పైగా కాల్చి చంపినటువంటి పరిస్థితి మనం చూస్తాం. చిన్న పెద్ద పిల్ల బిస్క పిల్లలు వృద్ధులు అనేది చూడకుండా విచక్షణ రహితంగా అకృత్యాలు బయటపడితే అది వన్ ఆఫ్ the sample మాత్రమే. అట్లాంటి అనేక అఘాయిత్యాలు జరిగినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సో వాళ్ళు చేయని అరాచకాలే లేవు. మహిళల్ని లైంగికంగా వేధించేవాళ్ళు, మగవాళ్ళని కొట్టేవాళ్ళు, ఎట్టి చాకరీ చేయించేవాళ్ళు. సో ఆ విధంగా పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితుల్లో ఉన్నది. సో ఈ మూవీకి సంబంధించి హీరో ఫుట్బాల్ ఆడదామనుకొని ఇది చేస్తే అక్కడ ఇంగ్లాండ్ నుంచి, లండన్ నుంచి, లండన్ ఫుట్బాల్ క్లబ్ నుంచి వస్తాడు. ఇంగ్లాండ్ ఫుట్బాల్ క్లబ్కి సంబంధించిన రిప్రజెంటేషన్. సో హీరో సెలెక్ట్ అవుతాడు. సో హీరోకి సంబంధించి తెల్లారి రమ్మంటాడు. వెళితే తన పేరు, తన తండ్రి, తన తండ్రి వృత్తి ఏంటంటే ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి మిలిటరీలో ఉండి, దాని తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారతదేశ స్వతంత్ర పోరాటానికి నిర్మించినటువంటి ఆజాద్ హిందూ ఫౌజ్ పేరుతో ఉన్నటువంటి ఆర్మీలో జాయిన్ కావటం, ఆ క్రమంలోనే తను చనిపోవడం జరుగుతుంది. సో చనిపోయేటువంటి క్రమంలో ఆ తండ్రి పేరుని ఇక్కడ అనౌన్స్ చేయటం వల్ల బ్రిటిష్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేశాడు కాబట్టి అతనికి ఎలిజిబిలిటీ లేదు, శిక్షార్హుడు, దేశద్రోహి అన్నట్టుగా ఆయన మీద ముద్రేశాడు. సో కొడుక్కి ఏదైతే ఉందో మన హీరోకి, ఏదైతే శ్రీ పెళ్లి సందడి హీరో శ్రీకాంత్ కొడుకు ఎవరైతే ఉన్నారో తనకి విదేశాలకు వెళ్ళే అవకాశం లేదు. ఈ క్రమంలోనే లీగల్గా వెళ్ళటానికి ఆస్కారం ఉండేది కాదు. సో ఈ క్రమంలో హీరోకి సంబంధించి ఏం చెప్తారంటే, నువ్వు ఎట్లయినా అంటే ఆ రోజుల్లో పడవలు గిడవలు ఇల్లీగల్గా నువ్వు వస్తే నేను అందులో జాయిన్ చేసి నేను ఆడిపిస్తానంటాడు. హీరో ఆ వైపుగా చేసే క్రమంలో ఆయన డబ్బు లేకపోతే ఈ క్రమంలో దేశంలో వివిధ అటు జమీందారులు కానీ ఇటు సాయుధ పోరాటాలు చేసే వాళ్ళకి సంబంధించి తుపాకులు అవసరం పడితే సో అది సరఫరా చేస్తే అంటే ఆయుధాలు రహస్యంగా స్మగుళ్ళు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయుధాలని సరఫరా చేస్తే అవి అప్పచెప్తే వాళ్ళకి నేను ఫ్లైట్లో ఎక్కడ మూలన కూర్చోబెట్టి ప్రైవేట్ ఫ్లైట్లో తీసుకుపోతామని చెప్పేసి ఆ పైలట్ చెప్పడం, అందుకోసం ఆయన ఆ హీరో ఆ ఆయుధాలను తీసుకొని వెళ్ళే క్రమంలో బైరాంపల్లికి రావటం, బైరాంపల్లికి సంబంధించి అప్పటికే ఉద్రిక్తలు జరుగుతున్నట్టుగా మొదటిసారి ఒకసారి వాళ్ళు అటాక్ చేశారు, చాలామంది చనిపోతారు. మొదటిసారి ఉద్రిక్తలు జరగటం, ఇద్దరు ఇరువైపులా కాల్పులు జరిగినట్టుగా చూపించే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా వారు వన్ సైడే జరిగింది. అప్పుడు ప్రజల్ని, సామాన్యుల్ని, పిల్లల్ని, వృద్ధుల్ని, సిక్ అయిన వాళ్ళందరినీ చంపేశారు. సో అది జరిగింది. సినిమాలో సినిమాటిక్గా చూపించారు. మొదటి యుద్ధం జరుగుతుంది. మొదటి యుద్ధంలో ఈ ఆయుధాలతో వాళ్ళు ఊరిని రక్షించడం, మళ్ళీ రెండో యుద్ధంలో కూడా చాలామంది చనిపోవటం, ఈ క్రమంలో హిలన్స్ అందరినీ చంపేయటం, హిలన్స్ మీన్స్ ఆ రోజు ఉన్నటువంటి రజాకార్ పోలీసులు అందరినీ చంపినట్టుగా మీలో చూపిస్తారు. హీరో కూడా ఎక్స్పైర్డ్ అవుతారు. సో ఏదైనా భవిష్యత్ తరాలు నిర్మించడానికి కోసం 48 ఆగస్టు 48 సెప్టెంబర్ 17వ తారీఖు నాడు 1948 సెప్టెంబర్ 17 నాడు తెలంగాణ విముక్తమై ఇండియన్ యూనియన్లో విలీనమవుతుంది. సో అందుకోసం ఒక సంవత్సరం లేటుగా తెలంగాణ సంస్థానానికి స్వతంత్రం వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. సో అది పరిస్థితి. వల్లభాయ్ పటేల్ అక్కడ సైన్యాలు పంపించి ఇండియన్ యూనియన్లో విలీనం చేస్తున్న స్వతంత్ర పిపాసని ఈ దేశంలో ఒక భాగంగా తెలంగాణ సంస్థానం కావటం, వీళ్ళకి కూడా హక్కులు రావటం, ఆ విధంగా సినిమా సారాంశంగా కనపడుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా హీరో శ్రీకాంత్ కొడుకు మొత్తం లవ్ ట్రాక్ తీసుకున్నా బాగుండేది, అదేవిధంగా మొత్తం ఏంది హిస్టారికల్ తీసినా బాగుండేది, లవ్ స్టోరీస్ ఇదిగా ఉంటుంటుంది. సో ఇందులో ఇక ఛాంపియన్ మూవీకి సంబంధించి పాటలు ఉన్నటువంటి పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ బ్లాక్ బస్టర్ మూవీగా ఉన్నాయి. నిర్మాణ విలువలు బాగున్నాయి. సో చాలా ఆయుధాలకు సంబంధించి వాటికి స్క్రిప్ట్ వాటికి సంబంధించి అవన్నీ బాగా ఖర్చు అయినట్టుగా మనకు కనపడుతుంది. ఎథిక్స్ కలిగినటువంటి సినిమాగా చిన్నలు పెద్దలు కుటుంబ సమేతంగా చూడదగినటువంటి మూవీగా చెప్పక తప్పదు. అదేవిధంగా నేను 5 మార్కులకి ఈ మూవీకి సంబంధించి 4 మార్కులు ఇస్తున్నాను. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి పెద్దలారా మిత్రులారా. ఇంకా హీరో, హీరోయిన్, సహనటులు అందరూ కూడా బాగా నటించారు. సుందరయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు క్యారెక్టరు, ఇంకా బైరాంపల్లిలో రాజిరెడ్డి క్యారెక్టరు హైలైట్గా నిలుస్తాయి. సుందరయ్య గారు అంటే ఎక్కువ ప్రజల్లో ఉండేవాడు, ఎప్పుడు ఆ రోజుల్లోనే నడిచి తిరుగుతూ ఉండేవాడు. సో అట్లాంటి పరిస్థితులు, సైకిల్ కూడా లేని రోజులు అవన్నీ, సాయుధ పోరాటం రోజులు అంటే. ఆ విధంగా బ్రిటిష్ ప్రభుత్వం వీళ్ళ మీద నిషేధం కూడా విధించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో ఉన్నటువంటి దాసీ వ్యవస్థ, అనేక రకాలైనటువంటి రుగ్మతలు ఉన్నాయి తెలంగాణ సంస్థానంలో. ఆ రుగ్మతల మీద జరిగినటువంటిదే సాయుధ పోరాటం. అందులో దాన్ని బేస్ చేసుకొని మూవీ తీసినట్టుగా మనకు అర్థమైంది. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అండాలి.